దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి టవర్స్ దగ్గర.
జై భీమ్, జై భీమ్. అందరికీ నమస్కారం. కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అంబేద్కర్ ఆశయ సాధకులు, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నా. భారతదేశ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించే కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా ఈరోజు జాతికి అంకితం చేయటం మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాం. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని, మీ మనసులోని కార్యక్రమాన్ని, మీ గుండెల నిండా నింపుకున్న కార్యక్రమాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ప్రతిష్ట ఒక చారిత్రకమని మీకు తెలియజేస్తా ఉన్నాం. అన్నా, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము అవమానించబడ్డామన్నా, చంద్రబాబు నాయుడు అనే ముఖ్యమంత్రి మా అంబేద్కర్ గారిని, మా దేవుణ్ణి అవమానపరిచాడన్నా, మా మీద దాడులు చేయించాడు, అఘాయిత్యాలు చేయించాడు, అమానుషాలు చేయించాడు, వెలివేతలు చేయించాడు. అంబేద్కర్ గారి విగ్రహం పెడతానని చెప్పి నిండు అసెంబ్లీలో మమ్మల్ని పెడతానని చెప్పి అవమానపరిచినటువంటి పరిస్థితి చూసామన్నా. మీ పరిపాలన వచ్చింది, దళితులకు గుండె మీద చెయ్యేసుకుని బ్రతికే అవకాశం వచ్చింది. అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి రాజ్యాంగ వ్యవస్థను తెచ్చారు. మా కులాల యొక్క స్థితిగతులు మెరుగుపడ్డాయి. మీ గొప్ప ఆలోచన ఈ దేశంలో అనేక మంది రాజకీయ నాయకులు చూసామన్నా. ఏ రాష్ట్రంలోనూ నేను ఎస్సీని, నేను బీసీని, నేను అంబేద్కర్ వాదిని అని చెప్పినటువంటి ముఖ్యమంత్రులు కూడా మీరు చేసిన సాహసం చేయలేదన్నా. చేయకపోగా మమ్మల్ని అవమానపరిచిన ముఖ్యమంత్రులు చూశాం. కానీ మీరు మీ గుండెల్లోనూ మీ కుటుంబంలోనూ అంబేద్కర్ గారిని దాచుకున్నటువంటి పరిస్థితి మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంబేద్కరీయుడికి నేను అంబేద్కర్ వాదినని చెప్పి విజయవాడ నడిబొడ్డున ఎవ్వరు అడగకుండా కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న దళితులకు ఒక గుండె నిబ్బరాన్ని కల్పించినటువంటి ముఖ్యమంత్రి అన్నా నువ్వు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత కుటుంబం మీ వెంటే ఉంటుందన్నా. మమ్మల్ని మోసం చేసిన వ్యక్తి గురించి కూడా తెలుసుకుంటామన్నా. ఈ రోజు విజయవాడ పట్టణం మహానుభావులు కొండ మీద అమ్మవారిని పెడితే మీ రూపేణ కొండ కింద అంబివారిని పెట్టి ఈ దేశానికి అంకితం చేశారన్నా. మీ రుణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు తీర్చుకుంటారన్నా. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి మీరు పరిపాలన చేస్తున్న తీరుందే, అది మీకు శిరోధార్యమన్నా. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈ సమావేశం నుంచి రెండు చేతులు జోడించి ప్రాధేయపడతా ఉన్నా. అంబేద్కరిజాన్ని మోసే ముఖ్యమంత్రిగా, మనల్ని కాపాడే ముఖ్యమంత్రిగా, మనల్ని గుండెల్లో పెట్టుకున్న ముఖ్యమంత్రిగా జగన్ అన్నను ఆశీర్వదించమని కోరుకుంటూ, పత్రికలు కొన్ని రాస్తా ఉన్నాయి పుంకాలు పుంకాలుగా, మా జగన్ అన్న అంట అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకటాకి అర్హత లేదంట. మేము చెప్తా ఉన్నాం ఈ సమావేశం నుండి, ఈ రాష్ట్రంలో అంబేద్కరిజాన్ని, ఈ దేశంలో అంబేద్కరిజాన్ని మోసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ భావజాలంలో పనిచేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో దళిత జోక్యం ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఈ దేశానికి ఒక కలికితురాయిగా మార్చిన మీకు ఈ దళిత లోకం ధన్యవాదాలు చేస్తూ మీకు రుణపడి ఉంటామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జోహార్ అంబేద్కర్, జై జగన్. Thank you.
ధన్యవాదాలండి. తర్వాత రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి తానేటి వనిత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.